Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక యాక్షన్ మదనపల్లి మార్కెట్ మొత్తం యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు, ఇవి జ్యూస్ కాయలు వచ్చి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే జ్యూస్ కాయలు పలకడం జరిగింది. కొంచెం లైన్ కాయలు, పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 200 వరకు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 200 నుంచి 300, 350 రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలో ఇవి 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. 350 నుంచి 550 వరకు సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. ఇక క్లాస్ కర్ చూసుకుంటే క్లాస్ 550 రూపాయల నుంచి మొదలై 600, 650, 670 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. 550 నుంచి 670 రూపాయల వరకు అయితే క్లాస్ పలకడం జరిగింది. ఇక ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే 710 రూపాయలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. పార్ట్ 1లో తెలుసుకున్నట్టు చిన్న ఐటమ్ 710 వేశారు. ఇక లాస్ట్లో కూడా పార్ట్ 2లో కూడా పెద్ద ఐటమే 710 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు అయితే ధర 120 రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. దిగుమతి అయితే చాలా ఎక్కువ రావడం వల్ల ఈరోజు అయితే ధర తగ్గింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.